సనాతన ధర్మానికి స్వాగతం, సుస్వాగతం. సిద్దిపేట జిల్లాలోని మర్కుక్లో ఉన్న శ్రీ పాండురంగాశ్రమం ఆవిర్భావం గురించి, చాటలతో అన్నప్రసాదాన్ని వడ్డించే ఆనవాయితీ గురించి, భక్తుల రాకను పాండురంగడు తెలియజేసే విధానం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. సిద్దిపేట జిల్లా మర్కుక్ గ్రామానికి చెందిన నారాయణ బాబా తన చిన్ననాటి నుండి దైవాన్ని స్మరిస్తూ తనతో పాటు అనేక మందిని ఆధ్యాత్మిక మార్గం వైపు నడిపించేవారు. అలా కొంతకాలం గడిచేసరికి భక్తులు sanathanadharmam పట్ల ఆకర్షితులై ప్రతిరోజు దైవ స్మరణ చేస్తున్నారు. మన సంస్కృతి సాంప్రదాయాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు గిట్టని కొందరు వ్యక్తులు స్వామివారి కార్యక్రమాలకు ఆటంకం కలిగించారు. అప్పుడు నారాయణ బాబా తన గ్రామాన్ని విడిచి సమీపంలోని అడవిలోకి పంతొమ్మిది వందల ముప్పై మూడు డిసెంబర్ పన్నెండున ప్రవేశించారు. ఆ మరుక్షణం నుంచి ఆ అడవిని అపర పండరీపురంగా అద్భుత నిర్మాణాలతో ఆధ్యాత్మిక దివ్యధామంగా అవతరించింది పాండురంగాశ్రమం. నారాయణ బాబా కాలాంతరంలో శ్రీ భవానంద స్వామిగా భక్తులను హిందూ మార్గం పట్ల, sanathanadharmam పట్ల చైతన్యపరుస్తూ వచ్చారు. ఒకమారు భవానంద స్వామి వారు మహారాష్ట్రలోని పండరీపురంలో పాండురంగని సన్నిధానానికి వెళ్లారు. అక్కడ పాండురంగని ప్రత్యక్షంగా దర్శనం పొంది మహానుభావులను కలిసి స్వయంగా శ్రీ రుక్మిణీ పాండురంగ మూర్తులను రూపొందించుకొని విగ్రహమూర్తులను పాదయాత్రతో భక్తులతో జన సందోహంతో ఆశ్రమానికి తీసుకువచ్చి ప్రతిష్ఠించారు. ఆనాడు ఆషాఢ మాసంలో ఆషాఢ శుద్ధ దశమి, ఏకాదశి, ద్వాదశి రోజులలో ఆషాఢీ ఉత్సవాలను మొదటిసారి నిర్వహించారు. అయితే పాండురంగాశ్రమంలో అనాదిగా ఓ సాంప్రదాయాన్ని పాటిస్తున్నారు. భక్తులు స్వామివారి దర్శనానికి ఎంతమంది వస్తారు, వారి అన్నప్రసాదాన్ని ఎంత వండాలో నిర్ణయించేది మాత్రం ఆ పాండురంగడే. ఎంత వండాలని నిర్ణయించేందుకు చీటీలపై వ్రాసి పాండురంగ స్వామి మూల విరాట్ ముందు వేస్తారు. వాటిలో స్వామివారి నామాన్ని స్మరిస్తూ నీవే నిర్ణయించమని భారాన్నంతా స్వామివారిపై ఉంచి అందులో నుంచి ఒక చీటీని తీస్తారు. అందులో ఎన్ని క్వింటాళ్లు వండమని వస్తే అంతే వండుతారు. వండిన అన్నప్రసాదం సరిగ్గా సరిపోతుంది. ఇదంతా స్వామివారి మహిమ వల్లే సాధ్యమవుతుందని నిర్వాహకులు, భక్తుల నమ్మిక. అన్నప్రసాదాన్ని ఒక పెద్ద రాశిగా పోసి పూజలు చేసిన అనంతరం భక్తులు, స్వచ్ఛంద కార్యకర్తలు చాటలతో అన్నప్రసాదాన్ని వడ్డించడం ఇక్కడి ప్రత్యేకత. అయితే ఈ విశ్వావసునామ సంవత్సరం జూలై ఒకటిన మంగళవారం యాదాద్రి జిల్లా చల్లూరు నుండి జగదేవ్పూర్ మీదుగా భగవన్నామ శోభాయాత్రలో తొంభై నాలుగవ ఆషాఢీ ఉత్సవాలు ప్రారంభం కానున్నాయి. రెండవ రోజున శ్రీ యతివర భవానంద భారతి స్వామివారి పాదుకా పూజ, మూడవ రోజున శ్రీ సీతారామచంద్ర స్వామి వారికి క్షీరాభిషేకం, పుష్పార్చన, నాలుగవ రోజున భవానీ శంకరుల ఆలయంలో ప్రత్యేక పూజలు, శతరుద్రాభిషేకం, పుష్పార్చన, కుంకుమార్చనలు. ఐదవ రోజున ఆషాఢి రాత్రోత్సవాలు వేదోక్తంగా పునఃవాచనం నిర్వహించిన అనంతరం అఖండ భగవన్నామ సంకీర్తనలు, మూలమూర్తులైన శ్రీ రుక్మిణీ పాండురంగ స్వామి వారలకు క్షీరాభిషేకం, పుష్పార్చన, పుష్పగిరి పీఠాధిపతి అభినవోద్దండ విద్యాశంకర భారతి స్వామివారు, గురు మదనానంద స్వామి వారి అనుగ్రహ సంభాషణ ప్రవచనలు. నాలుగవ రోజున తొలి ఏకాదశి సందర్భంగా స్వామివారికి విశేష పూజలు, భగవన్నామ స్మరణ, సంగీత సాహిత్య కార్యక్రమాలు, వెంకట సింహాచల శాస్త్రి గారితో హరికథా కాలక్షేపం. ఏడవ రోజున ద్వాదశి మహా అన్న పూజ, అన్న ప్రసాద వితరణ జరుగుతుంది. ఈ విధంగా పాండురంగాశ్రమంలో స్వామివారి కృపతో ఆషాఢీ ఉత్సవాలు కన్నుల పండవగా ముగుస్తాయి. మనమందరం భారతీయులం, హిందువులం, సనాతన ధర్మాన్ని పాటిస్తూ సమస్త ప్రాణుల సంక్షేమాన్ని కాంక్షిస్తూ మన జాతి ఔన్నత్యాన్ని ప్రపంచానికి చాటుదాం.
మరిన్ని ఆధ్యాత్మిక వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోస్ మిస్ కాకూడదనుకుంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ని లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోకండి. మీకు తెలిసిన ఆధ్యాత్మిక విషయాలను కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు.